శ్రీ గణేశాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ. నీలాంజన సమాభాసం రవిపుత్రం మహాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం. SSC Jai Hanuman ఛానల్ యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులకు శుభోదయాన్ని తెలుపుకుంటూ గ్రహస్థితి లోపట నేటి పంచాంగాన్ని మరియు రాసుల యొక్క ఫలితాలు, గోచార స్థితిని పరిశీలించుకుందాం. ముందుగా నేటి పంచాంగము. ఈరోజు తేదీ ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు, వారము శనివారము, శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శుక్లపక్షమి, తిథి సప్తమి, రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, తదుపరి అష్టమి. విశాఖ నక్షత్రము పగలు పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు, తదుపరి అనురాధ నక్షత్రము. ఈరోజు వర్జము సాయంకాలము ఐదు గంటల పదహారు నిమిషముల నుండి ఏడు గంటల రెండు నిమిషముల వరకు కలదు. సూర్యోదయము ఉదయము ఆరు గంటల రెండు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంకాలము ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు కలదు. నేటి గ్రహస్థితిని ఒకసారి మనం పరిశీలించుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితంగా చెప్పుకోవచ్చును. ఆర్థిక పరంగా అనవసరమైనటువంటి ఖర్చు ఈరోజు పెరిగే అవకాశం ఉన్నది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోండి. తగాదాలకు మిమ్ముల్ని మధ్యవర్తిగా లాగే అవకాశం ఎక్కువగా ఉన్నది. వాటికి దూరంగా ఉండండి. ఆరోగ్యపరంగా మీకు సంపూర్ణ అనుకూలత ఉన్నది. కుటుంబ సభ్యుల మధ్యన సహాయ సహకారాలు మీకు ఉంటాయి.
ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల యొక్క సహాయము అందుతూ ఉంటుంది. విద్యార్థులకు మంచి శ్రద్ధ కలిగి ఈరోజు వాళ్ళ ప్రతిభను ప్రదర్శించేందుకు అవకాశం కూడా ఈరోజు వస్తూ ఉంటుంది. మేషరాశి వారు ఈరోజు శనేశ్వరునికి తైలాభిషేకం చేయించుకొని శని నామాలు అష్టోత్తర శతనామావళి పఠించి నల్ల నువ్వులు ఆ యొక్క శనేశ్వరుని దగ్గర ఉంచి నివేదన సమర్పించడం వలన మీకు కలిగేటువంటి ఆటంకాలన్నీ ఎక్కువగా తొలగిపోతాయి. ఆరోగ్యంగా సంపూర్ణ అనుకూలత కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. పనులు కొద్దిగా మెల్లగా ముందుకు వెళ్తాయి. మీరు ఆందోళన చెందకండి, ప్రశాంతంగా ఉండండి. మీ పనులన్నీ సక్రమంగానే ఆలస్యమైన జరుగుతాయి. మీకు రావలసినటువంటి ధనం నిలకడగా మెల్లగా వస్తూ ఉంటుంది. కుటుంబం నుంచి ఈరోజు కొంత ఒత్తిడి ఎదురైనా కూడా మీరు సంతోషంగానే ఉంటారు. ఉద్యోగం లోపట మీకు కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు ఆ యొక్క ఆంజనేయునికి నమస్కరించి మీ కార్యక్రమాలు ప్రారంభించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈరోజు మంచి శుభదినంగానే చెప్పుకోవచ్చును. మీరు ఎదిరి చూస్తున్నటువంటి శుభవార్తను ఈరోజు వింటారు. ధనపరంగా మీకు అధిక వ్యయం కానీ అధిక రాబడి కానీ జమా ఖర్చు సమానంగానే ఉంటుంది. మీకు కుటుంబ సభ్యుల యొక్క సహాయం లేదా వారి యొక్క ఆలోచనలు మీతోని పంచుకుంటారు. పిల్లలు మీకు సంబంధించినటువంటి భవిష్యత్తును ఆలోచించి మీకు ఆనందాన్ని కలగజేస్తారు. ఉద్యోగస్తులకు ఈరోజు మంచి సహాయ సహకారాలంది సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు ఈరోజు శివుణ్ణి స్మరించి ఆ శనికి తైలాభిషేకం సమర్పించడం లేదా నల్ల పూలు శని దగ్గర పెట్టి నమస్కారం చేయడం, శంఖపూలు అంటారు, ఆస్మాన్ రంగులో ఉంటుంది, వాటిని పెట్టి ఆ యొక్క శనికి నమస్కారం చేసి శివుణ్ణి స్మరించుకోవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు ధనపరంగా కొంచెం కలిసి వస్తూ ఉంటుంది. ఆరోగ్యం సంపూర్ణంగా సహకరిస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్యన సహాయ సహకారాలు మీకు అందుతాయి. మిత్రులు మిమ్మల్ని కలుస్తారు. నూతన పెట్టుబడులు లేదా వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లోపట ఈరోజు మీరు వాయిదా వేసుకోవడం ఉత్తమం. ఎలాంటి ఆలోచనలు చేయకండి, ఎందుకంటే మానసికంగా మిమ్మల్ని ఆందోళనకు గురి చేస్తూ ఉంటుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు కొంత లాభాన్ని ఈరోజు పొందుతారు. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామిని స్మరించడం లేదా హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి శుభయోగాన్ని పొందుతారు. సింహరాశి వారు ఈరోజు పనుల్లోపట కొంచెం అభివృద్ధి కనబడుతుంది. శుభవార్తను వింటారు. ఆరోగ్యపరంగా మీకు మంచిగా ఉంటుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. ఊహించని ధనం కొంచెం మీ చేతికి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు కలుగుతాయి. మీకు ఉన్నత ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. మీకు రావలసినటువంటి సొమ్ము కొంత అందినా కూడా మీరు ఆందోళనకు గురవుతారు. కాబట్టి ఆందోళనకు గురి కాకుండా ప్రశాంతంగా ఉండండి. ముఖ్యంగా ఈరోజు శనికి మీరు తైలాభిషేకం చేయించుకొని నల్ల నువ్వులు స్వామివారికి సమర్పించడం వలన మీకు కార్యక్రమాల లోపల ఆటంకాలు తొలగిపోయి ఆరోగ్యపరంగా వ్యవహారపరంగా సంపూర్ణ అనుకూలత లభిస్తూ ఉంటుంది. కన్యారాశి వారికి ఈరోజు మీరు చేపట్టవలసినటువంటి పనులు కొంచెం ఆలస్యం అవుతాయి. మీ ఆలోచనకు విరుద్ధంగా మిత్రులు, బంధువులు ప్రవర్తిస్తారు. మీకు రావలసినటువంటి డబ్బు ఆలస్యం అవుతూ ఉంటుంది. కానీ భూమి లేదా ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. ఈ భూ వివాదాల్లోపటికి ఈరోజు మీరు మధ్యవర్తిగా వెళ్ళకండి. చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన మంచి శుభయోగాన్ని పొందుతారు. తులారాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. వాళ్ళు ఈరోజు నూతన వస్తువులకు సంబంధించి కొనేటందుకు ప్రయత్నాలు చేస్తారు. వాహనాలకు సంబంధించి కూడా ప్రయత్నాలు కొనసాగుతాయి. వీళ్లకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తం చేతికి అందుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సహాయ సహకారాలు ఉంటాయి. మిత్రుల నుంచి మీరు ఆశించినంతగా ఫలితాన్ని పొందకపోయినా కొంతమేరకు మీరు ఫలితాన్ని చూస్తారు. దానివలన సంతోషంగా ఉంటారు. తులారాశి వారు ఈరోజు శ్రీరామదూతాయ నమః అని స్మరించుకోవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలున్నా కూడా కొంత కలిసి వస్తూ ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరంగా కొంచెం ఉన్నత స్థాయికి వెళ్తారు. మీరు ఎదిరి చూస్తున్నటువంటి శుభవార్తను ఈరోజు మీరు వింటారు. బంధువుల యొక్క సహకారం ఉన్నా కూడా మిత్రులతోని ఈరోజు జాగ్రత్తగా మెదులుకోండి. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వారు ఈరోజు మీ ఇంటి కులదేవత, ఇంటి దేవతకు ఒక దీపాన్ని నల్ల నువ్వులతోని దీపాన్ని వెలిగించండి. నమస్కారం చేసి మీ కార్యక్రమాలు ప్రారంభించడం వలన మీకు మరింత మంచి జరుగుతూ ఉంటుంది.
ధనస్సు రాశి వారికి రావలసినటువంటి డబ్బు దాని గురించి ఈరోజు కొంత శుభవార్తను వింటారు. డబ్బు చేతికి రాకపోయినా కూడా మీకు ఒక వార్త తెలుస్తుంది. దానివలన మీకు సంతోషం కలుగుతూ ఉంటుంది. ఈరోజు మిత్రులు మీకు అత్యాశను చూపెట్టి మీ డబ్బు వృధా అయ్యే అవకాశం ఎక్కున్నది కాబట్టి ఎవ్వరి మాటలు వినకుండా, దేనిలో పెట్టుబడి పెట్టకుండా, అత్యాశకు పోకుండా నిలకడగా ఉండండి. మీ యొక్క ఆరోగ్యం సంపూర్ణంగా అనుకూలిస్తూ ఉంటుంది. ఈరోజు కుటుంబ సభ్యుల నుండి మంచి సహాయ సహకారాన్ని మీరు పొందుతారు. ధనస్సు రాశివారు శని యొక్క కవచాన్ని పఠించడం లేదా వినడం ఈరోజు చాలా అనుకూలంగాను మంచిగాను ఉంటుంది. మకర రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క మాట ద్వారా మిమ్మల్ని మిత్రులు లేదా దగ్గరి వారు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. మీరు జాగ్రత్తగా మాట్లాడండి. ఆందోళనకు గురి కావద్దు. శారీరకంగా కొద్దిగా మీకు ఇబ్బంది ఉంటుంది. ధనపరంగా మధ్యమ స్థాయిలో ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మకర రాశి వారు ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నామాల్ని చదువుకోవడం లేదా వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయాలను సందర్శించి దర్శించి స్వామికి నమస్కరించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీకు అనుకూలించినట్టుగానే కనిపిస్తూ ఉంటుంది, కానీ అందులో ఆలస్యం అవుతుంది. మాకు ఈరోజు పని అవుతుంది అని చెప్పి మీరు ఎంత ఎదురు చూస్తున్నారో ఆ పని మీకు అయినట్టే అనిపిస్తుంది, కానీ మళ్ళీ వాయిదా పడుతూ ఉంటుంది. ధనపరంగా మీకు ఈరోజు కొంత అనుకూలంగానే ఉన్నది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీరు ఆశించినంతగా ఉండవు.
ఈరోజు మీరు మిత్రులతోని బంధువులతోని జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు ఈరోజు శనికి తైలాభిషేకం చేయించి ఆంజనేయ స్వామికి సింధూరాన్ని పెట్టించడం వలన మీకు మానసికంగా కానీ ఆర్థికంగా కానీ సంపూర్ణంగా కలిసి వస్తూ ఉంటుంది. మీనరాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు కలుగుతాయి. మీ యొక్క చాలా రోజుల నుంచి ఎదిరి చూస్తున్నటువంటి ఒక పనికి సంబంధించినటువంటి వార్తను ఈరోజు మీరు వింటారు. మీకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తం లోపట ఈరోజు వస్తూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈరోజు కొంచెం కలిసి వస్తూ ఉంటుంది. అంటే దానికి సంబంధించినటువంటి పనులు కొంచెం ముందుకు వెళ్తాయి. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. ఆరోగ్యపరంగా మీరు ఆందోళన చెందకుండా అధికంగా శ్రమించకుండా ఈరోజు ఉండడం ఉత్తమం. మీనరాశి వారు ముఖ్యంగా ఈరోజు వాళ్ళకి ఎందుకంటే శని ప్రభావం ఎక్కువగా ఉన్నది కాబట్టి శనికి తైలాభిషేకం చేయడం లేదా నల్ల నువ్వులు నల్ల బట్టతోని దానం ఇవ్వడం వలన మంచి ఫలితాలు పొందుతారు. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.